చూడండి, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చదువుకుందామండి. నా కుమారుడా, నా ఉపదేశము మరువకుము, నా ఆజ్ఞలను హృదయ హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖ జీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. హల్లెలూయా. దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క ఉపదేశాన్ని మనమంట కంఠహారాలుగా, కంఠహారం మనం ఎట్లా మన కంఠానికి ధరించుకుంటామో అలా మనము వాటిని ధరించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుని ఉపదేశాన్ని ఎందుకు మరవద్దంటున్నాడు? దేవుని ఉపదేశం వల్ల నీకు ఉపయోగం ఏంటి? దేవుడు నీకు అనుగ్రహించిన ఆజ్ఞల వలన మనకి ఏం మేలు జరుగుద్ది? ఆ ఉపదేశం వల్ల మనం ఎలా ఏ ఎటువంటి మేలును మనం పొందుకుంటామో కొన్ని విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి నీకు బోధిస్తున్నారు. హల్లెలూయా. ఆయన మనతో మాట్లాడాలనుకుంటున్నారు. చాలామంది అంటారు కదా, ఆ దేవుని వాక్యం వినడం వలన, ఆయన ఉపదేశాన్ని వినడం వలన మనకు ఉపయోగం ఏంటి కదా. ప్రతి ఒక్క దానికి కూడా ఉపయోగం అనేది ఉండాలి కదా. మరి దేవుని వాక్యాన్ని వింటున్నావు, ఈ ఉపదేశాన్ని వా నువ్వు గైకుంటే, ఉపదేశాన్ని నువ్వు ఆలకిస్తే, ఉపదేశాన్ని మరువకుండా నీ హృదయంలో ఉంచుకోగలిగితే నువ్వు ఏం జరుగుద్ది? నీకేమై జరుగుద్ది? ఒక మనిషి మాట కాదు ఇది, మనిషి ఆజ్ఞ కాదు ఇది, ఇది దైవికమైన ఆజ్ఞ. ఇది దేవుడు మనకు అనుగ్రహించే ఉపదేశం. అది నీకు దేవుడు మరి నీకు అనుగ్రహించే ఆ ఉపదేశము ద్వారా, దేవుడు మనకు అనుగ్రహించిన ఆజ్ఞల ద్వారా మనకి ఏం మేలు జరుగుద్ది? ఆ ఉపదేశాన్ని గైకొనడం వలన మనకి ఎటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం? ప్రియ దేవుని పిల్లలారా చూడండి, అదే సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం చదువుకుందామండి. నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. ఆయన అంటున్నారు కదా, మీరు అనుకోవచ్చు దేవుని ఉపదేశాన్ని అంగీకరించడం వలన మనకి ఏం మేలు జరుగుతుంది? దేవుని ఉపదేశాన్ని నువ్వు విని ఆయన యొక్క మాటలు గ్రహించిన వ్యక్తిగాను ఉండినట్లయితే మనము సురక్షితంగా బ్రతకగలుగుతామని, కీడు వచ్చు వచ్చుననే భయము లేకుండా నెమ్మదిగా మనం ఈ భూమి మీద బ్రతకగలుగుతామని దేవుని వాక్యం మనకు సెలవిస్తుందండి. ఈరోజు మనం చూస్తున్నాం, ఏ కుటుంబంలో కూడా నెమ్మది లేని పరిస్థితి మనం చూస్తున్నామండి. ఏ కుటుంబం కూడా సంతోషం లేని పరిస్థితులు మనం చూస్తున్నామండి. ఏదో ఒక విషయంలో సంతోషాన్ని కోల్పోతున్నారు. ఆర్థికపరమైన ఒత్తిడి, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, అలాగే మరి సొంత వారితో ఇబ్బందులు, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, అలాగే బంధువులతో ఇబ్బందులు, అనేక రకాల శోధనను అనుభవిస్తున్నారు. సంతోషం అనేది కానరాని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. నెమ్మది లేని పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ రోజున ఎవరినైనా కదిలించండి, వారు చెప్పే విషయం ఏంటంటే ఏదొక సమస్య, ఏదొక సమస్య గూర్చి వారు తెలియచేస్తున్నారు. పలకరించగానే బాగున్నారా మీరు అనగానే మేము బాగున్నామండి అని అంటారు పైకి. కానీ మరలా వెంటనే వారి కుటుంబం ఎటువంటి సమస్యను ఎదుర్కొంటుందో, వారు ఎటువంటి బాధలు ఉంటున్నారో, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారో, మరి ఎటువంటి నెమ్మది లేని పరిస్థితులు వారి కుటుంబాల్లో ఉంటున్నాయో ఈ రోజున అందరూ కూడా తెలియజేస్తూ వస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, కుటుంబాల్లో ఎందుకు నెమ్మది ఉండట్లా? కుటుంబాల్లో ఎందుకని సురక్షితంగా బ్రతకలేకపోతున్నారు? ఎందుకని సౌఖ్యవంతమైన జీవితం ఉండట్లేదు ఈ రోజున? ఎందుకని నీ కుటుంబం సంతోషంగా సాఫీగా సాగట్లేదు? సుఖవంతమైన జీవితం అంటే అర్థం ఏంటంటే ఇబ్బందులు ఏమీ లేకుండా ఉండడం. సంతోషంగా కుటుంబాలు ఉండడం అంటే ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందమయంగా బ్రతకడం. సురక్షితంగా బ్రతకడం అంటే దేవుని బిడ్డలారా, ఎటువంటి ఆపద వారి జీవితాల్లో లేకుండా నెమ్మదిగా జీవించటమే. కానీ ఈ రోజున నెమ్మది అనేది కనబడట్లేదు, సంతోషం అనేది కనబడట్లేదు దేవుని బిడ్డలారా. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుని యొక్క ఉపదేశాన్ని నువ్వు అంగీకరించిన వ్యక్తివైతే, దేవుని ఉపదేశాన్ని నువ్వు త్రోసివేయకుండా, దేవుడు నీకు అనుగ్రహించిన ఆజ్ఞలను త్రోసిపుచ్చకుండా, దేవుడు నీకు ఏదైతే ఆజ్ఞలు ఆయన అనుగ్రహిస్తున్నారో, ఏ ఉపదేశాన్ని అయితే నీకు ఆయన ఉపదేశిస్తున్నాడో, ఏ మంచి యొక్క ఉపదేశాన్ని నీకు ఆయన బోధిస్తున్నారో, ఏ రీతిగా నేను ఉండమని ఆయన చెబుతున్నారో, ఏ రీతిగా నువ్వు బ్రతకాలో ఆయన నేర్పుతున్నారో, ఏ రీతిగా నువ్వు నడవడిక నడవాలో నీకు తెలియచేస్తున్నారో, ఆ ఉపదేశాన్ని నువ్వు అంగీకరించిన వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నారు, నువ్వు సురక్షితంగా బ్రతకగలుగుతావు. హల్లెలూయా. నువ్వు నెమ్మదిగా నువ్వు జీవించగలుగుతావు.
నీ కుటుంబంలో నెమ్మది అనేది అనుగ్రహించబడుతుంది. ఎందుకనంటే ఆ వాక్యం నీ హృదయంలో ఉంటుంది గనక, ఆ ఉపదేశం నీ హృదయంలో ఉంటుంది గనక, దేవుడు అనుగ్రహించిన ఉపదేశాన్ని నీ హృదయంలో నువ్వు భద్రపరుచుకుంటావు గనుక, ఆ హ- ఆ వాక్యాన్ని నువ్వు గైకొంటావు గనుక, ఆ వాక్యం నీకేం చేస్తుందంటే నెమ్మదిని కలుగు చేస్తుంది. హల్లెలూయా.